సుమారు 830, 840 నా కుటుంబ సభ్యులు ముగ్గులు పోటీ అని చెప్పడంతోనే కేవలం ఏదులాపురం మున్సిపాలిటీ నుంచే పెద్ద ఎత్తున ఉదయం 10 గంటల నుంచి నేను రావటం ఒక ముప్పావు గంట లేట్ అయింది. ఈ 830, 840 ముగ్గులు ఒక దరి నుంచే చూసుకుంటూ వెళ్తుంటే ఒకదానికి మించి ఒకటి, ఒకదాన్ని మించి అందంగా మరొకటి, ఆ కాన్సెప్ట్స్, ఆ విధి విధానాలు వారి మనసులో ఏమి తెలియజేయాలని ఉన్నది, ఈ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు భద్రత విషయంలో, రక్షణ విషయంలో, రైతన్నకి భరోసా విషయంలో, ఆడబిడ్డలకి రక్షణ ఇచ్చే విషయంలో, ఇలా అనేక కాన్సెప్ట్లు. సంక్రాంతి అంటేనే హరిదాసులు, ముగ్గులు, పిండి వంటలు, కొత్త అల్లుళ్ళు ఇంటికొస్తే ఆ అత్తగారికి మటుకు చేతులు పడిపోతాయి అన్ని వంటలు కొత్త అల్లుడికి చేసి పెట్టేసరికి. ఇలా సంక్రాంతి ఆడబిడ్డలకి పని ఎక్కువైనా చెమట కారుతున్నా ఆ చెమట కారే దాంట్లోనే ఆనందం, ఆ బాధ గాని అయ్యో నేను ఇంత కష్టపడ్డాను, అయ్యో నాకు ఇంత కష్టం నేను చేస్తున్నాననే బాధ కంటే కూడా ఆ ఆడబిడ్డ ముఖంలో ఆనందం కనిపిస్తుంటది, ఆ తోబుట్టు ముఖంలో. మనస్ఫూర్తిగా ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున నా తోబుట్టువులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని మీ ఉత్సాహాన్ని కూడా పూర్తిగా మీ శ్రీనన్నకి తెలియజేసినందుకు మనస్ఫూర్తిగా మరొక్కసారి మీ అందరినీ అభినందిస్తూ, మిమ్మల్ని ఈ కార్యక్రమానికి పంపే దాంట్లో ఉదయం మరి టీ మీరు పెట్టారో లేదో, మళ్ళీ మా తమ్ముడు పెట్టిండు, అన్న పెట్టిండు, మళ్ళా భోజనాల కోసం కూడా ఎదురు చూస్తుంటాడు మీకోసం. ఇప్పటికే లేట్ అయింది. వారందరికీ అభినందనలు, కృతజ్ఞతలు. జడ్జిలుగా పనిచేశారు సుమారుగా ఒక 25-30 మంది. వారు కూడా పండగను అనేది వదిలేసుకొని శ్రీనన్న కబురు చేయటంతోనే మీరు నిష్పక్షపాతంగా, నిస్వార్థంగా ఎవరైతే మంచిగా వాళ్ళ టాలెంట్ ను చూపించారో, వారికి ఉన్న స్కిల్ ను చూపించారో, వాటన్నిటినీ అంగుళం అంగుళం లెక్కగట్టి జడ్జి బాధ్యతలుగా మీ భుజం మీద పెట్టిన బాధ్యతని చిత్తశుద్ధితో చేసినందుకు మా తోబట్టువులు జడ్జిలందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున అభినందిస్తూ, చివరగా ఈ సంక్రాంతి, ఈ కొత్త సంవత్సరం మీ కుటుంబాలు ఎప్పుడూ ఇదే రకంగా నవ్వుతూ ఉండాలని, ఉండే విధంగా భగవంతుడు దీవించాలని మీ సీనన్నగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా ఆడబిడ్డల దగ్గర ముఖ్యంగా సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.